హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మాకు 4 రోజుల నుంచి వర్షం పడుతోందండి. వర్షం అంటే పెద్ద వర్షం ఏం కాదు, చిరుజల్లులు అనమాట. ఆ చిరుజల్లులకి వాతావరణం చాలా ప్లెజెంట్గా ఉందండి, చాలా బాగుంది. ఈ ఎండలకు ఉక్కి ఉక్కి ఉన్నామేమో, ఈ జల్లులు పడుతుంటే హాయిగా అనిపిస్తుంది. కానీ ఒకటేనండి ఇబ్బంది, బట్టలు ఆరవు. పడే వర్షం ఏదో గబగబా పడేసి వెళ్ళిపోతే మనం తర్వాత బట్టలు ఆరేసుకోవచ్చు. ఇప్పుడు ఈ జల్లులేమో ఎప్పుడు పడతాయో తెలియదు. మన వాషింగ్ మిషన్లో నుంచి బట్టలు తీసి ఆరేసామనుకోండి, లోపలికి వచ్చి పనులు చేసుకుంటుంటే సైలెంట్గా జల్లు పడుతుంది. పెద్ద వర్షం అయితే సౌండ్ వస్తుంది, మనకు అర్థమైద్ది, అమ్మ వర్షం వస్తుందని చెప్పేసి గబగబా వెళ్ళి బట్టలు తెచ్చుకుంటాం తీగల మీద నుంచి. కానీ ఈ జల్లులకి ఏంటంటే సైలెంట్గా పడుతున్నాయి అన్నమాట. మనకి తెలియడంలో ఎప్పుడు జల్లు పడిద్దో కూడా, బట్టలు తడిచిపోతున్నాయి. అందుకని చెప్పేసి ఈ పేచీ అంతా ఎందుకు అని చెప్పి ఇంట్లోనే రెండు దండాలు కట్టి ఆ రూమ్ లోపల బట్టలు ఆరేస్తున్నాను. అంటే వాషింగ్ మిషన్లో తీసిన బట్టలే కాబట్టి ఫ్యాన్ గాలికి ఆరిపోతాయిలేండి. అయితేనండి ఈ ఏమంటారంటే ఎండాకాలం అంతా ఆవిరితోటి ఉక్కిపోయి ఉన్నాం కదా, జస్ట్ జల్లులు ఇప్పుడే కదా స్టార్ట్ అయ్యాయి 4-5 రోజుల నుంచి. ఈ వాతావరణం ఒక్కసారిగా మారేటప్పటికి మన పెద్దవాళ్ళ పని పక్కన పెట్టండి, చిన్న పిల్లల విషయంలో మాత్రం జలుబులు జ్వరాలు ఇవి స్టార్ట్ అవుతాయండి. అంటే వాతావరణ మార్పుల్ని వాళ్ళు వెంటనే తీసుకోలేరు, పసిపిల్లలు కదా, చిన్న పిల్లలు అయిపోతారు. అందువల్ల మనం ఏం చేయాలంటే కాచి చల్లార్చిన నీళ్లు తాపటం, ఇట్లా కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఈ టైంలో ఈ జలుబులు జ్వరాలు వాటి బారిన పడకుండా మనం పిల్లల్ని కాపాడుకోవచ్చు. మొన్నైతేనండి మీరు గమనించే ఉంటారు, తొలి ఏకాదశి వీడియో పెట్టాను కదా, అందులో నేను అసలు ఏ పిండి వంటలు చేయలేదు. మీరు గమనించారా? స్వామికి పొంగల్ ఒక్కటే చేశాను. ఎందుకంటే ఆ ముందు రోజే మా గీతమ్మకి ఒళ్ళెచ్చబడింది. అమ్మో పిల్లకు ఒళ్ళెచ్చబడిందని చెప్పేసి స్వామికి నైవేద్యం వరకు పొంగల్ చేసుకొని ఇంక ఇంట్లో ఏం చేయలేదు. కాకపోతే మేము జ్వరం రావడంతో హాస్పిటల్కి పరిగెత్తామండి. ఇంట్లోనే చిన్న చిన్న చిట్కాలు పాటిస్తాము. ఒక్క 2-3 రోజుల్లో ఆ జ్వరం కంట్రోల్ అయిపోతుంది. ఇప్పుడు తగ్గిపోయిందిలేండి, అమ్మాయి స్కూల్కి కూడా వెళ్తోంది.
అయితే ఏతావాత నేను చెప్పొచ్చేది ఏంటంటే, నేనే కాదండి, కొంతమంది డాక్టర్లు కూడా చెప్తారు. మా డాక్టర్ గారు చెప్తారండి, అందరు చెప్తారో లేదో నాకు తెలియదు కానీ, పిల్లలు చిన్నపిల్లలప్పుడు వెంటనే జ్వరం వచ్చిందని చెప్పేసి కంగారుగా హాస్పిటల్కి తీసుకెళ్తే, ముందు హాస్పిటల్కి తీసుకురావాలి అనే ఆలోచన వదిలేయండి. జ్వరం వచ్చిందా, ఒళ్ళు ఎచ్చబడిందా, ఇంట్లోనే చిన్న చిన్న చిట్కాలు చూసుకోండి అంతే. ఆ తర్వాత తగ్గకపోతే 2 రోజులు 3 రోజులు చూసి అప్పుడు తీసుకురండి అని చెప్పారు. నిజమేనండి. మనం హాస్పిటల్కి వెళ్ళగానే వాళ్ళు యాంటీబయాటిక్స్ ఇస్తారు. పిల్లలు ఆ యాంటీబయాటిక్స్కి అలవాటు పడకూడదు, ఎవరైనా కానీ, పిల్లలే కాదు పెద్దలైనా సరే. అందువల్ల జ్వరం వచ్చింది కదా అని హాస్పిటల్కి పరిగెట్టకుండా అసలు వీలైనంత వరకు జ్వరం రాకుండా మనమే పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవడం అసలు ఫస్ట్ పాయింట్. సరే, ఎంత జాగ్రత్తగా చూసుకున్నా జ్వరాలు జలుబులు రాకుండా ఉండవు కాబట్టి వచ్చిన తర్వాత కూడా మనము వంటింటి వైద్యం ద్వారానే పిల్లలకి జ్వరాలు తగ్గించుకోవాలి. అయితేనండి ఒకటి, పిల్లలకి ఉదయం స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ స్కూల్ నుంచి రాగానే కానీ ఒకప్పుడు పాలు ఇస్తాం కదా తాగమని, అప్పుడు కొంచెం మిరియాల పొడి కలిపి ఇవ్వండి ఆ పాలల్లో, పిల్లలకి చాలా మంచిది. ఒకవేళ ఘాటుగా ఉండి పిల్లలు తాగలేరు కదమ్మా అనుకుంటే ఒక్క స్పూన్ తేనె కలపండి, శుభ్రంగా తాగుతారు, చాలా మంచిదండి. ఇట్లాంటి జాగ్రత్తలు కనుక తీసుకుంటే ఈ టైంలో పిల్లలు ఈ జలుబులు జ్వరాల బారిన పడకుండా మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ఏదోలేండి, ఈ వర్షానికి నాలుగు మాటలు మీతో చెప్పాలనిపించింది. మేమైతేనండి మా పిల్లలకి విడిగా కూడాను, పాలల్లో కాకపోయినా కూడా విడిగా కూడా తేనె తీసుకుంటారు. ఒక స్పూను డైలీ ఒక స్పూన్ తేనె తాగుతారు వాళ్ళు. అట్లా అలవాటు చేసాం. ఒక్కోసారేమో గోరువెచ్చటి నీళ్ళల్లో కలుపుకుంటారు. మా పెద్దమ్మాయిని తీసుకురావడానికి వెళ్తున్నట్టుంది మా కోడలు. చెప్పాను కదా, ఒక్కొక్కసారేమో గోరువెచ్చటి నీళ్ళల్లో ఒక స్పూన్ తేనె కలుపుకొని తాగేస్తారు. ఒక్కోసారి ఉత్త తేనె ఒక స్పూన్ తీసుకుని తాగేస్తారు. అలాంటప్పుడు ఏంటంటే ఈ జలుబులు జ్వరాలు రాకుండా ఉంటాయి. పిల్లలకి తేనె చాలా మంచిది కదా. ఈ పూట ఈ కొంచెం ఈ జల్లు పడుతోంది కదా, స్నాక్స్ చేద్దామని పిల్లలకి బోండాలు అయిపోతున్నానండి. ఎలా వేస్తానో మీకు చూపిస్తానులేండి. అయితేనండి ఈ వర్షాలకి మనమైతే విసుక్కుంటాం కానీ, బట్టలు ఆరట్లేదనో ఇంకోటనో ఇంకోటనో బయటకు వెళ్ళాలంటే ఇబ్బందిగా ఉందనో విసుక్కుంటాం కానీ రైతులకు భలే ఆనందం అండి. వర్షం పడితే వాళ్ళకి పంటలు బాగా పండుతాయట కదా. అందుకని నేను మా అత్తగారి ఊళ్ళో ఉన్నప్పుడు వర్షం పడితే ఎప్పుడన్నా విసుక్కుంటే, అమ్మ వర్షం పడేటప్పుడు అలా విసుక్కోకు, మాకు వర్షం కావాలి అనేవాళ్ళు. అంటే ఈ సీజన్లో విత్తనాలు నాటుతారనుకుంటా, అందువల్ల ఈ వర్షాలకి వాళ్ళకి ఎంత సంతోషంగా ఉంటుందో. మనకి విసుగు, వాళ్ళకి సంతోషం. పోనీలేండి, వాళ్ళ సంతోషమే మన సంతోషం అనుకుందాం. సరే, మనం ఇంక కిచెన్లోకి వెళ్ళిపోదామా మరి? ఇదిగోండి దోశ పిండి పొద్దున గ్రైండర్ వేసి పెట్టుకున్నాను. అంటే నేను ఉదయం పప్పు నానబెట్టడం మర్చిపోయానండి, రాత్రి సడన్గా గుర్తొచ్చింది. సరే కానీ లేమ్మని చెప్పేసి అప్పటికప్పుడు నానబోసాను, పొద్దున గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. సరే చలిగాలిగా ఉంటుంది కదా, ఈ జల్లులు పడుతుంటే నాలుగు బోండాలు కూడా వేద్దామని చెప్పేసి గట్టిగానే తీశాను. ఈ బోండాల కంటే పిండి కొంచెం గట్టిగానే ఉండాలి. ఇదిగోండి ఈ మిగిలిన పిండేమో ఇంతవరకు బోండాలు వేస్తాను, ఇది దోశలు కట్టి పెడతాను. అంటే ఈ పని ఫ్రిడ్జ్లో పెట్టనులేండి, వేరే ప్లాస్టిక్ బాక్స్లోకి తీసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. దీనిలో కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. నేను పిల్లల్ని అడిగే కట్ చేశానులేండి పచ్చిమిరపకాయలు. వాళ్ళ నాన్న అలవాటు వచ్చిద్దేమో ప్రతి దాంట్లో పేస్ట్ చేయమంటారేమో అని చెప్పి అడిగితే వద్దులే నాని ఎక్కువ వేయకుండా కొంచెం వెయ్యి అన్నారు భయపడుతూనే. అందుకని రెండంటే రెండు పచ్చిమిర్చి వేశాను. ఒక గంట ముందే నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు, చిన్న అల్లం ముక్క తీసుకొని దంచి అది ఇందులో కలపండి, నేను చూపిస్తాను. బాగా మెత్తగా దంచేసేయండి. అయితే మరీ ఎక్కువ వేసినా కూడా బాగుండదు, కొంచెం చిన్న ముక్క చాలు. ఆ అల్లం ఫ్లేవర్ అనేది ఈ బోండాలకి చాలా బాగుంటుంది. కొంచెం పసుపు, తగినంత ఉప్పు. పసుపు కారం ఇలాంటివి ఏవి ఎక్కువైనా తినచ్చు, కానీ ఉప్పు ఎక్కువైతే మాత్రం ఇబ్బంది అండి. చూసుకొని జాగ్రత్తగా కలుపుకోండి. ఉప్పు తక్కువైతే ఇబ్బంది ఏం లేదు, ఆరోగ్యానికి మంచిదే. ఎక్కువైతేనే ప్రాబ్లం.
కొంచెం ఉల్లిపాయలు ఎక్కువగా తినగలుగుతాం అనుకుంటే మీ ఇష్టం, ఇంకొంచెం వేసుకోండి. మాకు పిల్లలు మరీ ఎక్కువైనా తినలేరు కదా, అందుకని నేను ఏది కూడాను మా పిల్లల్ని దృష్టిలో పెట్టుకునే చేస్తా. మా అబ్బాయి అయితే అమ్మ ఇంకో ఉల్లిపాయ పెడితే బాగుండేదేమో అంటాడు. అయ్యా ఎక్కువైతే పిల్లలు తినలేరు అబ్బాయి అంటాను. ఇక గమ్మున ఉంటాడు అనమాట. ఇట్లా మీరు ఇప్పుడు చూసుకోండి, ఇట్లా కలిపిన తర్వాత ఒక్కసారి బోండా వేయడానికి అనుకూలంగా ఉందా లేదా పిండి అనేది చూసుకోండి. ఇదిగోండి, ఒక్క నిమిషం. మనం ఇట్లా తీసుకొని ఇట్లా బోండా వేసినప్పుడు బాండీలో చక్కగా పడాలి అట్లా. ఇదిగోండి, మరి పలచన అయిందనుకోండి పిండి మళ్ళీ ఇబ్బంది పడతారు. అలా సరేనా? మామూలుగా అయితే నేను ఎక్కువ శాతం శనగలు, అలసందలు ఇలాంటివి ఉడకబెట్టిస్తుంటానండి పిల్లలకి. తాలింపు కూడా వెయ్యం. కొంచెం ఉల్లిపాయలును కొత్తిమీర కలిపేసి మిరియాల పొడి, ఫైనల్గా నిమ్మకాయ పిండుతాము. ఎక్కువ శాతం అట్లాగే అలవాటు చేసాం పిల్లలకి. కాకపోతే అప్పుడప్పుడు మనకి వాళ్ళకి ఎవరికైనా కానీ తినాలనిపిస్తుంది కదండి, అందుకని బోండాలు కానీ గారెలు కానీ వేస్తాను. ఇవి కూడా మనం ఇంట్లో వేసుకోవడం మంచిది కదండి. మనము ఏదైనా కానివ్వండి స్నాక్స్ పిల్లలకి వీలైనంత వరకు ఇంట్లో చేసి పెట్టుకోవడమే మంచిది. బయట అనేటప్పటికీ వాడిన నూనె వాడుతుంటారు కదండి, దానివల్ల హెల్త్ పాడైపోతుంది. మనకు సాధ్యమైనంత వరకు ఇంట్లో చేసి పెట్టుకున్నాం అనుకోండి, పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు, మనకి ఆరోగ్యమే. నేను వారానికి ఒకసారో రెండుసార్లు ఇట్లా బోండాలు గారెలు వేసిస్తానండి. డైలీ వేయనులేండి, ఎందుకంటే ఆయిల్ ఫుడ్ డైలీ తినటం కూడా మంచిది కాదు కదా.
నేనేసే గారెలన్నా బోండాలన్నా ఊతప్పం అన్నా మీరు ఎచ్చులు అనుకోమాకండి, మా పిల్లలకి బాగా ఇష్టం. నేను ఇప్పుడు చెయ్యను పోరా అన్నా కూడా మా వాడైతే మా మా ప్లీజ్ మా అని అడుగుతాడు. సరే, ఏదైనా వాళ్ళ కోసమే కదండి. మన చేత్తో మనం చేసి పెట్టుకుంటే పిల్లలకి అదొక తృప్తి. మనం తిన్నదానికంటే కూడా మనం చేసిన వాళ్ళు తిని బాగున్నాయి అన్నారనుకోండి, మనకి ఎక్కడ లేని సంతోషం వస్తుంది. మరి మావాడైతేనండి ఏదన్నా బాగుంది అన్నాడు అనుకోండి, మాకు అసలు ఒక మాస్టర్ చెఫ్ కనుక సర్టిఫికెట్ ఇస్తాడు చూడండి, దాంతో సమానం. ఉండమ్మా మా, ఉండండి ఒక్క నిమిషం. ఈ బోండాలకండి చట్నీతో కూడా పని ఉండదు, కావాలనుకుంటే చేసుకోవచ్చు. పల్లీ చట్నీ బాగుంటుంది. కాకపోతే మన పచ్చిశనగపప్పు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసాం కాబట్టి అసలు చట్నీ అవసరం ఉండదు. మా పిల్లలైతే కరివేపాకు కారపొడే అడుగుతారు, అందుకే వాళ్ళకి అదే పెట్టాను. మా తిని చూసి చెప్పండి నాకు, తీసుకోండి.
ఏ, ఇవేంటి గుంట పునుగుల్లా ఉన్నాయి? ఆ పిండిలాగే ఉంది చూడటానికి ఎల్లోగా.
మరి అదే పిండి, అదే పిండితో నేను పొంగల్ ఇట్లా వేస్తాను, బోండాలు. మీరు పొంగలాలు వేస్తారు కదా, నేను బోండాలు వేస్తాను.
అవును, ఇదే.
ఎంత టేస్ట్గా ఉంటుందో చూడు.
నాకు కావాల్సింది.
అంటే మామూలుగా ఎప్పుడైతే ప్లెయిన్గానే వేస్తానండి, కానీ అప్పుడప్పుడు ఇలా వేస్తానన్నమాట. చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఉంటాయి కదా.
మా కాలుతున్నాయా? మమ్మీ తుంచి ఇచ్చింది తీసుకో, ఓకేనా? కొంచెం వేడిగానే ఉన్నాయమ్మా పిల్లలకి.
వేడిగా ఉంది.
ఎలా ఉన్నాయి?
బాగుంది.
బాగున్నాయా? నీకమ్మా నువ్వు తిని చూసి చెప్పు, నచ్చినాయా? దేవి నీకెలా ఉన్నాయి?
బాగుంది.
నేను పోయినసారి కూడా ఇవే వేసాను, కాకపోతే నువ్వు గమనించలా. బాగున్నాయని తినేసావు.
ఎల్లోగా లేవు.
అంటే కొంచెం పసుపు ఎక్కువ పడి ఉండొచ్చు. సరేనండి, ఈ వీడియో ఇంతటితో ముగిద్దాము. రేపు మరో మంచి వీడియోతో కలుద్దాం. బాయ్ అండి.
వీడియోకి బాయ్ చెప్పేసి మళ్ళీ విజయం ఏంటి స్క్రీన్ మీదకి వచ్చింది అనుకుంటున్నారా? ఎందుకు ఏంటి అనేది ఇప్పుడు చూసేయండి. మరి మా పిల్లలండి, నిన్న నేను బోండాలు చేశాను కదా, ఒకటే గొడవ, నువ్వు విలేజ్ స్టైల్ బోండాలు చేసావు, అది పల్లెటూరు స్టైల్ కదమ్మా, మా గుంటూరు స్టైల్ పునుగులు చెయ్యి అన్నారండి. అందుకని చెప్పేసి ఈ పూట మళ్ళీ టిఫిన్కి బోండాలే, అదేలేండి పునుగులు. ఏం లేదండి, పిండి అయితే అంతా అదే, కాకపోతే అందులో వేసేవే మారతాయి. ఈరోజు ఏంటంటే పచ్చిశనగపప్పు, అల్లం, పసుపు అవి ఆపేసేసి కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, కొంచెం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు అంతే వేసి ఈరోజు చేస్తున్నాను. దోశలు వేస్తానయ్యా అంటే ఆహా వద్దన్నారండి. సరే ఎంతసేపులే ఎంత పని అని చెప్పేసి మొదలుపెట్టాను. పుదీనా అండి మంచి ఫ్లేవర్ వస్తుందండి, ఎందులోనైనా కలపండి కాక చాలా బాగుంటుంది కదా, ఆరోగ్యానికి కూడా మంచిదేలేండి. ఈ పంటి సమస్యలు ఉన్నవాళ్ళు పుదీనా వాడితే మంచిది అంటారు. కొంచెం చిగుళ్ళ వాపున్నా చేసిన పుదీనా ఆకులు గనక కడిగేసి శుభ్రంగా 4 ఆకులు తీసుకొని నవలండి అంటారు, నోటి దుర్వాసన కూడా పోతుందిట. పొయ్యి మీద ఆయిల్ కూడా పెట్టుంచానండి, ఇంకా బోండాలు వేసుకోవడమే ఆలస్యం. చాలు.
చూడండి ఎంత బాగా వచ్చినాయో చూడండి. మీరు ఒక్కటి గమనించారా? నేనైతే సోడా ఉప్పు వాడలేదు. బయట అమ్మే వాళ్ళైతే తప్పనిసరిగా సోడా ఉప్పు వాడతారు, అదే తినే సోడా వాడతారు. ఎందుకంటే మెత్తగా రావడం కోసం, మృదువుగా ఉంటాయి అని చెప్పేసి. నేను వాడకపోయినా కూడా ఎంత బాగున్నాయో చూడండి. తినే సోడా అస్సలు వాడొద్దండి, ఎప్పుడో తప్పనిసరి అయితే తప్ప ప్రతి పిండి వంటలోనూ వాడొద్దు. వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. ఎందుకంటే తినే సోడా ఎక్కువగా వాడితే కడుపులో మంట వస్తుందిట. అందుకోసం నేనైతే అసలు దాదాపు వాడనండి. పెట్టేసైనా నీకు 2.
నాకు 2.
ఓకే. నీకు మా 3?
నాకు 3.
సరే, ఇవి డాడీకి. సరే, ఇవి ఇక్కడ పెట్టేసేయండి. కొంచెం అల్లం పచ్చడి వేస్తాను, నంచుకోండి. అమ్మా కొంచెం అల్లం పచ్చడి. నీకు కూడా కొంచెం ఏమ్మా చాలా. మరి నేను 2 రకాలు చేసి చూపించాను కదా. నిన్న బోండాలు చేశాను, ఈరోజు పునుగులు చేశాను. మరి మీరు ఏవి ట్రై చేస్తారు? ట్రై చేసి చూసి ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్తారు కదా. మరి రేపు మరో మంచి వీడియోతో కలుద్దామా? నచ్చితే ఈ వీడియో లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.